Preview, preview.
గాజులదిన్నె ప్రాజెక్ట్ ను సందర్శించిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె జలాశయాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ సందర్శించారు. జలాశయంలో నీరు అధికంగా వచ్చి చేరుతుండడంతో ప్రాజెక్టులో పెరుగుతున్న నీటి సామర్థ్యం గురించి డీఈ విజయ్ కుమార్, ఏఈ అలీను అడిగి తెలుసుకున్నారు. గంజహళ్లి, ఐరన్బండ గ్రామాల్లో హంద్రీ వాగు నీరు ఉధృతంగా ప్రవహిస్తుండడం, అక్కడ కూలీలు చిక్కుకొని ఇబ్బందులు పడ్డ విషయంపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆరా తీశారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ అక్కడక్కడ వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయని, అయితే వరద నీటి ప్రవాహంపై ప్రజలకు ముందస్తు సమాచారం లేకపోవడంతో వరదలో చిక్కుకుంటున్నారన్నారు. నీటి ప్రవాహం ఎక్కువగా వచ్చే ప్రాంతాలను ముందుగానే గుర్తించి పోలీసులకు సమాచారం ఇస్తే అటువైపు ప్రజలు వెళ్లకుండా అప్రమత్తంగా ఉండేటట్లు చూస్తామన్నారు. నిన్నటి రోజు వరద ఉధృతిలో చిక్కుకుపోయిన కూలీలను తనదైన శైలిలో ప్రాణాలు సైతం పణంగా పెట్టి కాపాడిన పోలీస్ కానిస్టేబుళ్లు బ్రహ్మయ్య, శ్రీరాములు, మత్స్యకారులను జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. బ్రహ్మయ్య సార్ దగ్గర ఉండండి, గ్రూప్ ఫోటో తీసుకుంటున్నాం.
దూరం లేదు సార్, జస్ట్ రివర్ దాటి పక్కన. ఆ, అంతే. వాగు రివర్ దాటితేనే ఒక సిక్స్టీ మీటర్స్ అట్లా ఉంటుంది సార్ రివర్ విడ్త్. దాటితే ఇటు పక్క వాగు.
ఇవాళ మోస్ట్లీ అంత రెయిన్ రా
డోన్ మున్సిపాలిటీ కూడా మనం ఇక్కడి నుంచే, డోన్ టౌన్ కంతా ఇక్కడి నుంచే. కర్నూలు, ఈవెన్ కర్నూలు కూడా నీడీ టైం సమ్మర్లో ఇక్కడి నుంచే ఇస్తాం.
ఇక్కడ డ్రై అయిపోతే ఇక్కడ నుంచి
లాస్ట్ ఇయర్ కూడా మనం ఇక్కడి నుంచే దాదాపు టూ మంత్స్ పైన ఇచ్చాం సార్.
ఓకే. వాళ్ళు ఏం సేఫ్టీ ఏమి వేసుకోలేదు. కనీసం చెప్పులు వేసుకోవాలి కదా. లేకపోతే కొంచెం ఏదో హాస్పిటల్ చేసినట్టున్నారు.
ఇంకా వర్క్ జరుగుతుంది సార్. కొంత లోపల వాటర్ వస్తుంది. అందుకు స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ అక్కడ పెట్టుకుంటున్నాం, నీళ్ళు బయటికి పోతుంది. ఓకే.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి gonegandlanews.